నా పేరు సోదమయ్య అండి, తొట్టబాలతండ, ఇల్లందు మండలం, కొత్తగూడెం జిల్లా. నేను అయాన్ కంపెనీ ఇత్తనం తీసుకొని చేసామండి. మంచి దిగుబడి వచ్చిందండి, మంచిగా ఉన్నది పంట కూడా చాలా బాగుంది.
అంటే పక్క తోటలకి మీ తోటలకి ఎలా అనిపిస్తుంది అన్న, మంది వాళ్ళకి పోలికలు చూసుకుంటే?
వాళ్ళ పోలికంటే వాళ్ళ కొద్దిగా కాపు తక్కువ ఉంది, మనది ఎక్కువ ఉంది.
ఎట్టుందన్న, దగ్గర దగ్గర కాపుతోనే ఉన్నదా?
దగ్గర దగ్గర కాపు ఉంది, మంచిగా ఉన్నది.
కాయ సైజు
కాయ సైజ్ ఎట్టుందన్న కింద మీదికి?
కాయ సైజు కూడా బాగుంది.
కాయ సైజు
బాగున్నది.
కింద ఎలా ఉందో అలానే ఉందా?
కింద అలా ఉంది, పైన అలాగనే ఉంది.
గింజ కూడా
నీకు మనకి ఇల్లో చెప్పుకోదగ్గది ఏంటంటే అన్న, ఈ వెరైటీకి వచ్చేసి నందిని క్రాప్ కేర్ అయాన్ వెరైటీకి వచ్చేసి కింద ఏదైతే సైజు ఉందో పైన కూడా అదే సైజు
కాయ అనేది ఉంది.
పైన కూడా అదే సైజు వస్తుంది.
వచ్చి ఒక్కొక్క కాయలో వచ్చేసి 70 నుంచి 90 గింజల లోపు ఉంటుంది. అంటే కాయ అనేది వెయిట్ వస్తుంది. వెయిట్ రావడం వల్ల ఏంటంటే మన కింటాలు పెరుగుతూ ఉంటుంది అనమాట.
అవును
ఇప్పుడు మన ఎకరానికి సపోజ్ 9,000 మొక్క వేసుకుంటాం అన్న, 9,000 మొక్కలలో అర కేజీ లెక్క వచ్చినా కూడా మనకి 40 క్వింటాల లెక్క వస్తుంది.
అవును.
మొక్కకి అర కేజీ లెక్క వచ్చినా కూడా.
అదే
అంటే మొత్తం ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారండి ఇప్పుడు నందిని కేర్?
మేము 12 ప్యాకెట్లు తీసుకున్నామండి.
12 ప్యాకెట్లు తీసుకున్నారు.
12 12 24 ప్యాకెట్లు తీసుకున్నాం మేము. అంటే 4 ఎకరాలకి, 3.5 ఎకరాలకి.
మీ ఊరు వచ్చేసి తూటికుంట్ల, తొంటబాల్ తండ.
తొంటబాల తండ,
కొమరారు
కుమ్మరారం.
వెరైటీ అయితే బాగుందంటారు.
బాగుంది వెరైటీ,
వేరే రైతులకు రిఫర్ చేసుకోవచ్చు అన్న?
చేసుకోవచ్చండి.
వేసుకోవచ్చా? తోట మొత్తంలో కూడా ఎక్కడ కూడా ఇంత వైరస్ లేకుండా నల్లి లేకుండా చాలా బాగుండడం జరిగింది.
ఏం లేకుండా మంచిగా ఉన్నది.
చాలా నీట్గా ఉంది.
కాయ కూడా దగ్గర కాపు.
కాయ కూడా దగ్గర దగ్గర కాపుతూ ఉంది, జమటకాయలతో ఉందండి.
అవును.
జములకాయ వస్తుంది.
ఇగురు కూడా ఇంకా ఇది డేట్ వచ్చేసి 2వ తారీఖు జనవరి అండి. చూడండి
ఊ జమి వేరు ఈ జమి ఆ భూములు వేరే ఉన్నాయి, ఈ భూములు వేరే ఉన్నాయి.
కాయ సైజ్, కాయ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి.
కాయ కలర్ బాగుంది,
చూడండి, తాలు చాలా తక్కువ ఉన్నది.
రోగం రానియకుండా పొదలు ఆపుతుంది. ఇది కొద్దిగా నల్లరేగడి టైపు, అంటే ఎర్ర చెక్క,
అది ఎర్ర చెక్క. అందులో పది కూడా ఎక్కువ ఆగదు మనకి.
చెట్టు కూడా చూడండి ఎంత హిట్ ఉందో.
ఇది ఆపుతాను
మొత్తం ఎన్ని కుంటలు అనేది?
ఇది 2 ఎకరాల 7 గుంటలు ఉంది.
2 ఎకరాలు 7 గుంటల్లో 24 ప్యాకెట్లు వేశారు. ఎకరానికి అయితే 35 ప్లస్ అయితే వచ్చేటట్టు ఉంది మంచిగానే.
అవును
ఎక్కడ చూసినా కూడా దగ్గర దగ్గర కాపుతూ ఉంది,
అవును.
కాకపోతే జములకాయ మళ్ళీ
జమటకాయతో ఉంది. చూడండి సార్, ఇగో ఈ చెట్టు చూడండి ఎలా ఉందో. ప్రతి ఒక్క చెట్టు కూడా ఇలా ఉండడం జరిగింది.
అవును, ప్రతి ఒక్క చెట్టు అలాగనే ఉంది.
ఇది మూడు కాయలు,
ఇక 3 కాయలు వచ్చేసింది.
ఒకదానికి
మోహన్ గారు మూడు కాయలు. జములకాయ అనేది మేము ఇదే ఫస్ట్ చూడటం కూడా.
అంతేనా? బాగుంది. మేము కూడా కాపు చూడలే.
సెకండ్ స్టెప్ కూడా వచ్చింది. సెకండ్ స్టెప్ కూడా మంచిగా ఉంది.